నమస్తే. జడ్జి గారిని ఒక ప్రశ్న వేయాలనుకున్నాం. అసలుకి ఒక భార్య భర్త దగ్గర పెళ్లి అయిపోయిన తర్వాత ఒక వన్ మంత్కు విడిపోతే భర్త భార్యకి ఎంత భరణం ఇవ్వాలి? ఒక సిక్స్ మంత్కి విడిపోతే భర్త భార్యకి ఎంత భరణం ఇవ్వాలి? ఒకవేళ భర్త వీళ్ళను బాధిస్తే, వీళ్ళ పైన అసహ్యంగా ప్రవర్తిస్తే, అబ్బాయిది తప్పుంటే అబ్బాయి అమ్మాయిలకి ఎంత భరణం ఇవ్వాలి? ఒకవేళ అమ్మాయిలు అబ్బాయిలకు మోసం చేసి, పెళ్లి చేసుకున్నాక కూడా మోసం చేసి ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని వాళ్ళతో వెళ్ళిపోయి వాళ్ళతో ఎఫ్ఐఆర్ నడిపించి అయినా కూడా దొంగ అబద్ధాలు నాటకాలు ఆడుతూ కోర్టులో కేసేసి అబ్బాయి మీద అన్యాయమైన కేసులు వేస్తూ వీళ్ళని కోర్టుకు నడిపిస్తుంటే ఈ అమ్మాయిలు అబ్బాయిలకి ఎంత భరణం ఇవ్వాలి? వీటి గురించి కాస్త జడ్జిమెంటు కానీ, పెద్ద మహిళా మండలి వ్యక్తులు కానీ, ఎంతోమంది కొంతమంది నాయకులు కానీ, దీనికి సంబంధించి న్యాయాన్ని అనుసరించి నడిచే న్యాయమూర్తులు కానీ విభజించమని. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా మటుకు అబ్బాయిలు అమ్మాయిలను మోసం చేస్తున్నారని చెప్పేసి ఒక టాక్ వస్తుంది, అది అబద్ధం. ఎక్కువ శాతం ఫార్టీ పర్సెంట్ శాతం అమ్మాయిలు అబ్బాయిలని హింసిస్తున్నారు. కోర్టు కాడ టయానికి అమ్మాయిలు రాకపోయినా కూడా వీరికి ఎటువంటి చర్య తీసుకుంటలేరు. అబ్బాయిలు రాకపోతే వీరికి ఫైన్ వేస్తున్నారు. ఈ కోర్టు నుంచి వీరికి ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు ఈ కేసు తెంచకుండా తిప్పుతూనే ఉన్నది. వీరి జీవితం అంతా సంక నాకిపోతుంది. కొంతమంది తట్టుకోలేక అబ్బాయిలు ఆత్మహత్య చేసుకుంటున్నారు, కొంతమంది మెంటల్గా ప్రిపేర్ అయ్యి హాస్పిటల్ పాలవుతున్నారు, కొంతమంది ఏం చేయాలో అర్థం కాక ఇలా హింసించే అమ్మాయిలను చంపి పడేస్తున్నారు. ఇది మన ముందు జరిగే కొన్ని సమస్యలు. వీటికి ఏంటి పరిష్కారం? నేను జడ్జిమెంట్ని మళ్ళీ అడుగుతున్నాను. వీటికి కొత్త రూలు పెట్టాలి. ఎక్కడైతే అమ్మాయి అబ్బాయిని ఏడిపిస్తుందో, ఒక సిక్స్ మంత్ సంసారం చేసిన తర్వాత నాకు విడాకులు కావాలని అడుగుతుందో, అమ్మాయిది తప్పుందో, అప్పుడు అమ్మాయికి కఠినమైన శిక్షించి విచారించి అబ్బాయికి పెళ్లి ఖర్చు కానించి, అబ్బాయిది కూడా సీరం పోయింది కాబట్టి సీరం ఖర్చు కానించి అమ్మాయి తరపు నుంచి కట్టివ్వాలి. ఈ రూల్ ఒకటి పెట్టాలి అన్నది మా ఆలోచన. ఈరోజు నేను ఒక స్త్రీని అయ్యండి ఇలా మాట్లాడుతున్నానంటే మీరు అర్థం చేసుకోండి ఎన్ని ఘోరాలు జరిగిపోతున్నాయో. ఒక బిడ్డగా తల్లి పెళ్లి చేసి పంపిస్తుంది, బిడ్డ అత్తగారింటి ఎలా మసులుకోవాలి, ఏం చేయాలని తల్లి బాధ్యతగా నేర్పించడం లేదు. ముందు తల్లికి జ్ఞానం లేదు, ఎలా నేర్పిస్తుంది? ముందు తల్లి జ్ఞానంతో ఆలోచించి, అమ్మ బిడ్డ అత్తగారింటికి పోతే అత్తను కూడా నన్ను నా మాదిరే చూసుకో అని ఎప్పుడైతే తల్లి చెబుతుందో అప్పుడు ఆ కుటుంబం బాగుంటుంది, ఆ పిల్ల జీవితం బాగుంటుంది.
ఒక బిడ్డ బయట పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఇంకొకరితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే బిడ్డది తప్పు కాదని చెప్పేసి అల్లుడి మీదనే తప్పుడు కేసులు పెట్టి తప్పుడుగా భయానించి ఈ అబ్బాయిని స్టేషన్ పాలు చేయడం, స్టేషన్ చుట్టూ తిప్పడం, కోర్టు చుట్టూ తిప్పడం చేస్తున్నారు. వీళ్ళకి ఎటువంటి శిక్షించాలి ఆలోచించండి. మా కామన్ బాక్స్లో ఏది రైటు ఏది రాంగు, నేను మాట్లాడేది తప్పైతే తప్పని చెప్పండి. మీకు తెలిసింది తెలిసినట్టే కామన్ బాక్స్లో తెలుపమని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇందులో బలి అబ్బాయిలు ఎంతోమంది నీతి నిజాయితీగా సిన్సియర్గా లవ్ చేస్తూ సిన్సియర్గా నా భార్య అనుకుంటూ సిన్సియర్గా బ్రతికే అబ్బాయిలు బలి అయిపోతున్నారు. వీటిని ఉద్దేశించే మేము ఈ వీడియో తీయడం జరుగుతుంది.